కామారెడ్డిలో ఇటీవల పోలీసులు పట్టుకున్న జిలటిన్ స్టిక్స్, ఇతర పేలుడు పదార్థాల కేసులో పీసీసీ ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డిని రాత్రి అరెస్టు చేశారు. జిలటిన్ స్టిక్స్ సరఫరాలో గడ్డం చంద్రశేఖర్ రెడ్డితో పాటు అతని సోదరుడు సురేందర్ రెడ్డి ప్రమేయం ఉన్నట్లుగా పోలీసుల విచారణలో తేలినట్లు సమాచారం. అయితే గడ్డం సురేందర్ రెడ్డి పరారీలో ఉండడంతో పోలీసులు అతని కోసం గాలిస్తున్నారు. అయితే పేలుడు పదార్థాలతో తన భర్తకు ఎలాంటి సంబంధం లేదని చంద్రశేఖర్ రెడ్డి భార్య, కామారెడ్డి మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఇందుప్రియ అన్నారు. తమపై సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. రాజకీయ కక్షతోనే ఈ కేసులో చంద్రశేఖర్ రెడ్డిని ఇరికించారని ఇందుప్రియ ఆరోపించారు.
ఏదైతే ప్రొబైల్స్ దగ్గర బ్లాస్ట్ గురించి శ్రీవారితో పాటు ప్రొబైల్స్ బ్లాస్ట్ the link up చేసి మరి తప్పుడు కేసులలో మా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికియడం మీరు అందరు కూడా చూస్తున్నారు. మా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి ఈ యొక్క వెంచర్ల ఒక గుంట జగ కూడా అతని పేరు పైన లేదు, అతని ఇన్వాల్వ్మెంట్ లేదు. ఎవరైతే ఈ రాజకీయ కక్షలతో గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికిచ్చినారో మీరందరూ కూడా మరి గమనించాలా, కామారెడ్డి ప్రజలందరూ కూడా.